సమస్యలు పరిష్కరించాలంటూ విజయవాడ ధర్నా చౌక్లో పంచాయతీరాజ్ శాఖలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉద్యోగులు నిరసన చేపట్టారు. పనిభారం తగ్గించి పదోన్నతులు కల్పించాలని, అంతేకాకుండా ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ఒక శాఖ మాత్రమే కేటాయించాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించాలని పలుమార్లు అధికారులు, ప్రజాప్రతినిధులను కలిసి ఫలితం శూన్యమని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు స్పందించి తమ డిమాండ్ పరిష్కరించాలని కోరారు.
పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా కూడా మమ్మల్ని rural water supply, R&B, housing, irrigation, R&B ఇలా వివిధ ఇంజనీరింగ్ శాఖల్లో గ్రౌండ్ లెవెల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అన్ని కూడా మేమే హ్యాండిల్ చేస్తూ ఉన్నామండి. మేము డిప్లొమా బీటెక్తో రిక్రూట్ అయినా సరే మమ్మల్ని భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక 10th class post కింద మమ్మల్ని పెట్టడం జరిగింది. మాకు జరిగిన తీవ్ర అన్యాయం, మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల నుంచి కూడా మాకు ఇలాగే జరిగింది. మమ్మల్ని ఆ 10th class post నుంచి మా విద్యార్హతకు తగ్గ ప్రమోషన్ ఛానల్ ఇవ్వండి, అలాగే 8 ఇంజనీరింగ్ అసిస్టెంట్ డిపార్ట్మెంట్లో మమ్మల్ని విలీనం చేయండి. 1 engineering assistant 1 department. So మేము అభ్యర్థించేది ఏంటంటే మాకు అన్ని ఉన్న ఇంజనీరింగ్ అన్ని డిపార్ట్మెంట్లో మమ్మల్ని విలీనం చేయండి, మా విద్యార్హత తగ్గ ప్రమోషన్ ఛానల్ ఇవ్వండి.
భవిష్యత్తు లేదు అనే భావనే మమ్మల్ని ఈరోజు ఇలా రోడ్డు పైకి తీసుకొచ్చిందండి. ఇంతమంది ఉన్నప్పటికి కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్ అయిన ఇంజనీరింగ్ మాత్రం ప్రమోషన్ ఛానల్ లేదండి. ఎంతో మందిని గౌరవనీయుల పెద్దల్ని, మినిస్టర్ని మా సమస్యని రిప్రజెంట్ చేయడం జరిగింది.